హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome our channel nine News. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సో ప్రజెంట్గా అయితే నేను ట్యాంక్ బండ్ మీద ఉన్నా. ఎట్టకేలకు గణేష్ నిమజ్జనాల కార్యక్రమం అయితే కంప్లీట్ అయ్యింది. మన హైదరాబాద్లోనే చుట్టుపక్కల మొత్తం లక్ష పైచిలుకు విగ్రహాలు అయితే నిమజ్జనమయ్యాయి. మన హుస్సేన్ సాగర్తో పాటు సిటీ చుట్టుపక్కల ఉన్న అన్ని చెరువుల్లోనూ కూడా వేలాది విగ్రహాలు అయితే నిమజ్జనమయ్యాయి. ప్రజెంట్గా క్లీనింగ్ కార్యక్రమం జరుగుతుంది. హెచ్ఎండిఏ వర్కర్స్ అందరూ కూడా క్లీన్ చేస్తున్నారు ట్యాంక్ బండ్ మొత్తం. లోపల ఉన్న విగ్రహాలన్నింటిలోనూ బయటికి తీసి మొత్తం కట్ చేస్తున్నారు అనమాట. వెల్ వెల్డింగ్తో ఐరన్ అంతా కట్ చేసి వేరు చేస్తున్నారు. ఆ మట్టి అదంతా తీసేసి పక్కకు ఐరన్ అయితే వేరు చేస్తున్నారు. ప్రజెంట్గా అయితే మనకు ఖైరతాబాద్ బడా గణేశుడు నీళ్ళలోనే ఉన్నాడు. శిలం అమ్మవారు, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సంబంధించి వర్క్ అయితే జరుగుతుంది. ఆ విగ్రహాలను బయట బయట వేసినారు క్రేన్తో. వెల్డింగ్తో మొత్తం అంతా కట్ చేస్తున్నారు. Tankbund cleaning ఎలా జరుగుతుందో మనం ఈ వీడియోలో చూద్దాం. హలో గాయస్, అందరికీ నమస్తే. ప్రజెంట్గా ట్యాంక్ బండ్ మీద ఉన్నాం. నిమజ్జనం అయిపోయింది కదా, దాదాపు వేల విగ్రహాలు అయితే నిమజ్జనం అయ్యాయి. మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు. ఒకసారి విగ్రహాలు పరిస్థితి చూడండి. ఇప్పుడు ప్రజెంట్గా చూడండి, ఇవన్నీ చిన్న చిన్న విగ్రహాలు అనమాట. ఎక్కడికెక్కడ మొత్తం అన్ని క్లీన్ చేస్తున్నారు చూడండి. దాదాపు లక్ష విగ్రహాలకు పైనే నిమజ్జనం అయినాయి అనమాట మొత్తం హైదరాబాద్ సిటీలంతా మొత్తం క్లీన్ చేస్తున్నారు చూడండి. సరే, ఇంకా చాలా ఉన్నాయి తీయాల్సినటివి బయటికి. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడడానికి ఈ విగ్రహాలన్నీ కూడా మొత్తం బయటికి తీసి మొత్తం అన్నిట్లను పక్కన పడేస్తారనమాట. తీసుకొని పోయి మొత్తం అదంతా ఐరన్ అంతా పక్కకు తీసి మిగతా వేస్టేజ్ అంతా తీసుకొని పోయి సిటీ అవుట్కట్స్లో పడేస్తారనమాట. చూడండి ఇంకా ఎన్ని విగ్రహాలు ఉన్నాయో. సో ప్రజెంట్గా అయితే మన ఖైరతాబాద్ గణనాథుడు చూడండి ఒకసారి నీళ్ళల్లో చెయ్యి పైకి కనిపిస్తుంది. ఇంకా వన్ డే టైం పడుతుంది గణనాథుని పైకి తీసి మొత్తం అంతా ఐరన్ అంతా వేరు చేయాలంటే. సో ప్రజెంట్గా అయితే గణేష్ సైడ్ విగ్రహాలు ఉన్నాయి కదా, జమ్ముల పరమేశ్వర అమ్మవార్ల విగ్రహాలకు సంబంధించి మొత్తం వెల్డింగ్ కట్ చేస్తున్నారు చూడండి.
గజ్జలమ్మ తల్లి, వాసవి కన్యకా పరమేశ్వరి.
ఈ వెల్డింగ్ అంతా మొత్తం ఐరన్ ఉంది కదా, ఎంత కాంట్రాక్టర్ అనమాట. కాంట్రాక్టర్ మొత్తం పాడుకుంటాడు సంబంధించి ఈ విగ్రహాలకు సంబంధించి మొత్తం ఐరన్ అంతా అతను తీసుకెళ్ళిపోతాడు. వీళ్ళు కట్ చేస్తారు చిన్న చిన్న ముక్కలన్నీ, ఆ ముక్కలన్నీ అతను తీసుకొని పోతాడు. చూడండి కటింగ్. ఇదంతా వరిగడ్డి చూడండి ఒకసారి ఎలా ఉందో.
అంతా మొత్తం వరిగడ్డి మట్టి అంతా. వాసవి కన్యకా పరమేశ్వరి గజ్జలమ్మ అమ్మవార్ల విగ్రహాలు ఐరన్. సో ఈరోజు మార్నింగే వీటిని నీళ్ళలోంచి క్రేన్తో బయటకు తీశారు. తీసి మొత్తం అంతా కట్ చేస్తున్నారు చూడండి. సో ఈ క్రేన్లు పెద్ద విగ్రహం కోసం అయితే ఉన్నాయి. పెద్ద విగ్రహం ఇంకా నానాలి, నానితేనే దాన్ని బయటకు తీస్తారు. నానకుంటే గిన నీళ్ళల్లోనే ఉంటుంది. ఎందుకంటే నానితేనే మొత్తం ఆ మట్టి అదంతా కూడా ఈజీగా ఊడొస్తుంది కాబట్టి నా నానబెడతారు. ఇంకా మ్యాక్సిమం ఈరోజు అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ విగ్రహాలు ఐరన్ కటింగ్ చేసే కంప్లీట్ అయిన తర్వాత పెద్ద విగ్రహాన్ని అయితే బయటికి తీస్తారంట. ఈవినింగ్ సాయంత్రం అంత టైం పడుతుందంట మొత్తం పెద్ద విగ్రహాన్ని బయటికి తీసి మొత్తం ఐరన్ అంతా వేరు చేసేయడానికి. చిన్న చిన్న విగ్రహాలన్నీ బయటకు తీస్తున్నారు హెచ్ఎండిఏ వర్కర్స్ చూడండి ఒకసారి. నిమజ్జనం తర్వాత గణనాథుల పరిస్థితి ఒకసారి. ఇవన్నీ వచ్చేసి పెద్ద గణపతులు, ఇంకా వీటిని అయితే బయటకు తీయలేదు. టైం పడుతుంది, రెండు మూడు రోజులు పడుతుంది మొత్తం క్లీన్ చేయాలంటే విగ్రహాలను బయటకు తీసి. తొమ్మిది రోజుల పాటు ఘనంగా పూజలు అందుకున్న గణనాథులు నిమజ్జనం తర్వాత ఒకసారి సిచ్యువేషన్ చూడండి. మొత్తం సుత్తలతో పగలగొడుతున్నారు అంతా, మట్టిని అంతా పగలగొట్టి ఐరన్ను వేరు చేస్తున్నారు. ఇంకా చూడండి ఒకసారి. ఈ ఐరన్ అంతా ఒక కాంట్రాక్ట్ పాడుకుంటారు అనమాట. మొత్తం ఐరన్కి సంబంధించి వాళ్ళు తీసుకెళ్తారు ఈ ఐరన్ అంతా, సెకండ్ హ్యాండ్కు అమ్ముకుంటారు వాళ్ళు. ఇలా విగ్రహాలన్నిట్లను మొత్తం పగలగొడుతున్నారు. ఇదంతా ఐరన్ చూడండి, మొత్తం వెల్డింగ్ కట్ చేసి మొత్తం అంతా బయట పడేస్తున్నారు. ఆ కాంట్రాక్టర్ వచ్చి తర్వాత మొత్తం లారీలో లోడ్ చేసుకుని తీసుకెళ్తాడు. చూడండి గ్యాస్ కటింగ్. దాదాపు కొన్ని వేల విగ్రహాలు కాబట్టి రెండు మూడు రోజులు టైం పడుతుంది మొత్తం క్లీన్ చేయాలంటే ట్యాంక్ బండ్ అంతా హుస్సేన్ సాగర్.
ఒక సైడు ఐరన్ కట్ చేసేవాళ్ళు, ఇంకో సైడు మొత్తం సుత్తి తీసుకుని పగలగొడుతున్నారు మట్టినంతా. చూడండి, ఇదనమాట ప్రజెంట్ సిచ్యువేషను. ఖైరతాబాద్ గణేష్కి సంబంధించి అప్డేట్స్ అయితే తర్వాత చూద్దాం. ఇప్పటి వరకు అయితే ఖైరతాబాద్ గణేశుడు నీళ్ళలోనే ఉన్నాడు.